Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
Telangana లో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కలకలం రేపిన పరిస్థితి. ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో ఆయన పీసీసీగా ఉన్నప్పుడు తన ఫోన్ ట్యాప ట్యాంపరింగ్ జరిగిందని చెప్పేసి ఆయన కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. అతని మీద ఆయన ఎవరైతే స్పెషల్ బ్రాంచ్ ప్రణీత్ రావు మీద ఇప్పుడు విచారణ నడుస్తున్న పరిస్థితి.
ప్రణీతరావు.
అదేవిధంగా అందులో ఎర్రబెల్లి దయాకర్ రావు ప్రమేయం ఉందని చెప్పేసి ఒక చర్చ. ఎట్లా చూస్తారండి?
అంటే ఇది చాలా పెద్ద సీరియస్ మ్యాటరు నందు ఇది. ఎందుకంటే ఇది మనం ఈడికే చూస్తున్నాం, కానీ ఇది దేశ భద్రతకు సంబంధించిన విషయం, ఇది చిన్న విషయం కాదు.
ఓకే.
KCR ప్రభుత్వంలో ఇన్ని అరాచకాలు చేసిండో, ఎన్ని అక్రమాలు చేసిండో అన్నదానికి ఇది ఒక సాక్ష్యం. ప్రణీత్ రావు అనే వ్యక్తి ఒక వ్యక్తి, అతనితో చేయించి దాని బ్యాక్గ్రౌండ్ నుండి చేయించిన వాళ్ళు ఎవరు అనేది ముఖ్యం ఇక్కడ. ఎందుకు చేయించారు?
ఓకే.
ప్రత్యర్థుల మీద, ప్రతిపక్షాల మీద, తన పార్టీలో ఉన్న వాళ్ళు అనుమానం అనుమానపడ్డ వాళ్ళ మీద కూడా, తన పార్టీ మంత్రుల మీద కూడా, అంటే మొత్తం అందరి విషయాలను తెలుసుకునే ఒక ప్రయత్నంలో భాగంగా ప్రతిపక్షాలు లేదు, ఇంటోడు లేడు, బయటోడు లేడు, ఎవరి మీద అనుమానం వస్తే వాని మీద విషయాలు తెలుసుకోవడానికి అటువంటి ట్యాపింగ్ ట్యాంపరింగ్ చేయించినామంటే ఎంత దుర్మార్గం చేసినట్టు ఒకటి పాయింట్. రెండోది ఏంటంటే ఈ ఫోన్ ట్యాంపరింగ్కు పర్మిషన్ ఎవరిస్తారు? కేంద్ర హోంశాఖ ఇస్తుంది.
ఓకే.
అది ఎప్పుడు ఇస్తుంది? వీళ్ళు కొన్ని కారణాలు చూపించాలి రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు ఈయన ప్రణీత్ రావు, ఇప్పుడు గవర్నమెంట్ సిఎస్ఆ లేకపోతే ఎవరో లెటర్ పంపుతారు, ఏమని మాకు ఇట్లా ట్యా ఫోన్ ట్యాపింగ్ అవసరం ఉంది, మాకు పర్మిట్ చేయండి అని. దానికి బలమైన కారణం చూపెట్టాలి. ఏం చూపెడతారు వీళ్ళు? తీవ్రవాదులు వచ్చిండ్రు హైదరాబాద్లో, ఐఎస్ఐ తీవ్రవాదులు ఉన్నారని చెప్తారు, లేకపోతే కరీంనగర్ ఆ వాళ్ళ నక్సలైట్లు వచ్చిండ్రని చెప్తారు, మావోయిస్టులు వచ్చిండ్రని చెప్తారు. ఇటువంటి వాటికి ఫోన్ ట్యాంపరింగ్కు కేంద్ర హోంశాఖ అనుమతిస్తుంది. అలాంటి దాన్ని అడ్డం పెట్టి వీళ్ళు అనుమతి తీసుకున్నారు. తీసుకొని ఎవరి మీద చేసిండ్రు? తీవ్రవాదుల మీద చేసిండ్రా, నక్సలైట్ల మీద చేసిండ్రా, ఎవరి మీద చేసిండ్రండి? ప్రతిపక్షాల మీద చేసిండ్రు. మళ్ళీ ఆయన సొంత పార్టీ వాళ్ళ మీద చేసిండు. అంటే ఎంత దుర్మార్గం అంటే మిస్యూజ్, దుర్వినియోగం చేసినావు నువ్వు నీ అధికారాన్ని దుర్వినియోగం దుర్వినియోగం చేసి కేంద్ర హోంశాఖ కళ్ళు గప్పి కేంద్రం కూడా సీరియస్ యాక్షన్ తీసుకోవాలి ఆ విషయంలో.
ఓకే.
ఇది రాష్ట్రానికే లేకపోతే రేవంత్ రెడ్డి ప్రభుత్వమే చేయాల్సిన పని కాదు ఇది. కేంద్రం కూడా చేతిలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్రం చేసే పరిధిలో రాష్ట్రం చేస్తుండొచ్చు, కానీ ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోవాల్సింది కేంద్రం కూడా. రేపు ఇంకోటి జరుగుతుందండి, దేశద్రోహానికి సంబంధించిన ఎన్నో జరుగుతుంటాయి. ఇప్పుడు రేపు ఎవడ ఏ ప్రభుత్వంలో ఎవడు ముఖ్యమంత్రి వచ్చి నువ్వు పర్మిషన్ అడిగినా గుడ్డిగా నువ్వు పర్మిషన్లు ఇస్తే వాడు ఏం దాన్ని ఎట్లా యూజ్ చేస్తుండో, మిస్యూజ్ చేస్తుండా, యూజ్ఫుల్ చేస్తుండా అనేది అబ్జర్వేషన్ ఎక్కడ ఉంటుంది. తప్పుడు రిపోర్ట్ ఇస్తారు వీళ్ళు. మేము అక్కడ చేసినాము, అక్కడ ఎవరు దొరకలేదు నక్సలైట్లు, ఇక్కడ తీవ్రవాదులు ఉన్నారనుకున్నాం, ఏ ఏడో దొరకలేదని ఏదో చిన్నదో బొన్నదో చూపెట్టి ఖతం చేసేస్తారు, ఓ రిపోర్ట్ ఇచ్చేస్తారు. కానీ వీళ్ళు చేసింది ఏంది?
ప్రతిపక్షాల మీద Phone Tapping, శత్రువుల మీద ఫోన్ ట్యాపింగ్లు, ఆయన పార్టీలో ఉన్న మంత్రుల మీద కూడా Phone Tapping. అంటే ఎవరి మీద నమ్మకం లేదు KCR. పక్కకున్నోని మీద నమ్మకం ఉండదు, వాని పార్టీ మీద నమ్మకం ఉండదు, వాడు ఏం చేస్తుండో కనుక్కోవాలి. ఇంత దుర్మార్గం అంటే నువ్వు దేశ, అది పరోక్షంగా చెప్పాలంటే దేశద్రోహమైన పని
ఓకే
ఇది. ఎప్పుడైనా ప్రమాదం ఇటువంటిది. నువ్వు ఇవాళ నీ అవసరం ఉన్న వ్యక్తుల మీద చేయించినావు, రేపు నిజంగానే దేశానికి వ్యతిరేకమైన దాన్ని కూడా నువ్వు చేపిస్తే ఏం గ్యారంటీ నీ ప్రభుత్వానికి? అసలు నీకు దీనికి ఎంత శిక్ష పడాలి? ఆడోటి కేంద్రంలో కన్ను మూసుకున్న ప్రభుత్వం ఉంది, పెద్దగా చెప్తారు పేరు మోడీ, అమిత్ షా, అది ఇది. ఏం చేస్తుండండి అమిత్ షా హోంశాఖ మంత్రి? ఇంత ఫ్రీగా వానికి Phone Tapping చేసుకొని వానికి పర్మిషన్ ఇస్తే వాడు ఇక్కడ ఎవరెవరి మీద చేసిండు, వాడు ఇంకెవరికి ఇచ్చిండు ఆ సమాచారం, ఇంకెవరికైనా సహకరించిండా, దేశద్రోహులకు సహ సహకరించిండా? దర్యాప్తు జరగద్దు. It is very serious matter. దేశభక్త పార్టీ అని చెప్తుంది బీజేపీకి ఇటువంటి సంఘ ఇటువంటి ఈ కేసులు ఏంటండి? ఇంతవరకు కేంద్రం మీద సడి లేదు, సపోర్ట్ లేదు, రాష్ట్ర ప్రభుత్వం ఎంక్వైరీ చేస్తున్నది. దీన్ని కేంద్రం దృష్టికి తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. దాని గురించి ఎవరు మాట్లాడతలేరు, ఇక్కడనే మాట్లాడుతున్నాం మనం. ఎవరు ఎర్రబెల్లి దయాకర్రావు గురించి, వాళ్ళ గురించి, వీళ్ళ గురించి, అది లోకల్ పొలిటికల్ లైన్లో తీసుకుంటున్నారు దాన్ని తప్ప దేశహితంలో ఎవడు చూస్తలేడు. దేశానికి ప్రమాదం అది.
ఓకే.
సిగ్గుండాలి కదండి. ఇప్పుడు మనం ఎంత గొప్పోడని నెత్తిలో పెట్టుకొని తిరిగినా మోడీని, అమిత్ షాను, Telangana రాష్ట్రంలో పదేళ్ళ నుంచి KCR ఏం చేసిండో వాళ్ళ అబ్జర్వేషన్ ఏమైనా ఉందా? మేము ఇంత పొడుగు అంత లావు అని చెప్తారు.
ఏమంటే కవిత కవిత అరెస్టు.
తీసిపెట్ట. ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్కు నువ్వు పర్మిషన్ ఇచ్చి ఇక్కడ ఏం చేస్తుండనేది నీ అబ్జర్వేషన్ లేనప్పుడు వానికి పర్మిషన్ ఎందుకు ఇచ్చినట్టు కేంద్రం? ఏం పని చేసిండు? అది ఇప్పుడు బయటపడుతుంది, కేంద్రం కల్పించుకుంటుందా? దానికి కూడా దరఖాస్తు పెట్టాలి నా మీద మీద కల్పించుకోమని. కళ్ళు కనపడాయా అండి, చెవులు వినపడాయా కేంద్రానికి? ఏం జరిగింది?